అర్జెంటుగా ఒక బిజినెస్ మాట్లాడాలనిపించింది.
చెప్పండి.
ప్రతిసారి ప్రతి ఈవెంట్కి ఏమైనా అంటే viswaksen చీఫ్ గెస్ట్ అంటున్నారు. సో మీరు చీఫ్ గెస్ట్, నేను యాంకర్, కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం మన ఇంక నుంచి.
ఇప్పుడు ఎవరు ఇవ్వాలి, ఎవరికి వస్తున్నాయి డబ్బులు? నాకైతే ఇస్తలేరు.
అదే అంటున్నా, నాతో పాటు మీకు కూడా అట్లా నాతో పాటు మీకు కూడా మాట్లాడతాం ఇక్కడ నుంచి.
ఇప్పుడు ఏంది సగం ఇద్దామని ఫిక్స్ అయ్యారా మీ దాంట్లోకి వెళ్ళి? ఈ పని నుండి మీరు ఉన్నారు ఈవెంట్లో అంటే ముందు పేమెంట్ పడిపోవాలి అయితే నాకు.
సరే, అందుకే నా కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం మనం.
నాకైతే ఇస్తలేరు వచ్చినందుకు, మీకన్నీ ఇస్తుర్రు. మీకు ఎన్ని ఇచ్చిర్రు అంటే తాళం వేసుకొని తిరుగుతుర్రు చెవుకి, ఏడబెట్టిర్రు క్యాష్ అంతా. కానీ
Thank you.
Anyways అందరికీ good evening. Thank you so much to support for supporting cinema always. And నేను బేసికల్లీ మనం చేయగలిగింది ఏమన్నా ఉందంటే ఇట్లా వచ్చి సపోర్ట్ చేయడం అనుకుంటే, రాహుల్ కూడా I know him personally. నేను ఫలక్నుమా దాస్ అప్పుడు మేము ఫస్ట్ టైం చిక్కడపల్లిలో కలిసినుండే. రాహుల్ బుల్లెట్ మీద, నేను కైనెటిక్ నోవా మీద వచ్చినుండే. చిక్కడపల్లిలో వివేక్ సాగర్ స్టూడియోలో కూర్చొని పాయ పాయ సాంగ్ డిస్కషన్లో కూర్చొని ఉండే. So since then I know him and when I saw him international stage మీద చూసినప్పుడు I felt so proud Rahul, and thank you. నాకు కూడా తెలుసు రాహుల్ చిన్న సినిమా పెద్ద సినిమా, పెద్ద హీరో చిన్న హీరో అవి చూడ్డు. ఎస్పెషల్లీ హైదరా సినిమాల సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిన వాళ్ళలో ఎస్పెషల్లీ హైదరాబాద్ వాళ్ళు మావాడు అని ఫీల్ అయ్యేది నన్ను రాహుల్ని అనుకుంటా. So good to see you Rahul. And cinema విషయానికి వస్తే ఈరోజు ఎందుకు కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంది అంటే వీళ్ళ నలుగురిని చూస్తుంటే నాకు ఈ నగరానికి ఏమైంది డేస్ అన్నీ గుర్తు వస్తూ ఉండే. సో ఎస్పెషల్లీ అక్కడ కూర్చున్నంత సేపు తెలియకుండా ఒక స్మైల్ వస్తుండే ఫేస్ మీద. చాలా బాగున్నారు బాయ్స్ నలుగురు సినిమాలో చూడనీకి. అంటే గర్ల్స్ కూడా బాగానే ఉన్నారు, అట్లా కాదు, కాకపోతే చెప్తున్నా వెరీ నాస్టాలజిక్. అండ్ మా ప్రొడ్యూసర్ బెక్కం గారి గురించి చెప్పాలంటే ఆయన ఏదో ట్రై చేస్తాడు, అయ్యే అయితలేదని చెప్పి మళ్ళీ ఒక నలుగురిని పెట్టి ఒక హిట్ కొడతాడు. సో ఇది ప్యాటర్న్ అయినది. సో ప్రేమ ఇష్క్ కాదల్ కావచ్చు, హుషారు కావచ్చు, ఇవన్నీ ప్రాసెస్ చాలా దగ్గరుండి చూశాను నేను. చాలా మంచి టేస్ట్ ఉన్న మనిషి లవ్ స్టోరీల మీద. మరి ఎక్స్పీరియన్స్ ఎడికెళ్ళి వచ్చిందో తెలియదు నాకు, కానీ మనిషికి జడ్జిమెంట్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా ఒక్క సినిమాలో మూడు నాలుగు లవ్ స్టోరీలు పెట్టి తీస్తుంటారు. సో బాగా డబ్బులు రావాలి సార్ మీకు. అండ్ విక్రమ్, నేను పాగల్ సినిమా అప్పటి నుండి I been seeing Bekkam గారు అసలు ఊగిపోతుంటారు, ROTI KAPADA ROMANCE అనగానే ఊగిపోతుంటాడు ఆయన. సో డెఫినెట్లీ థియేటర్లో కూడా ఊగిపోవాలనుకుంటున్నాం. అండ్ బెక్కం గారు నన్ను నిజంగానే ఫలక్నుమా దాస్ డైరెక్షన్ చేయొద్దని చెప్పిర్రు, కానీ ఆ సినిమా తీసిన తర్వాత ఎంత నమ్మిర్రంటే నాకంటే నన్ను ఎక్కువ నమ్మేది మా ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళకంటే నాకంటే ఎక్కువ ఆయన నమ్ముతాడు. ఇప్పుడు ఎంత నమ్ముతాడంటే రెండు నెలలు రెండు నెలలు ఫోన్ కాల్. నేను నార్మల్గా ఫోన్ ఎత్తుతా, ఒక రెండు నెలలు ఫోన్ ఎత్తలే. నేను నాలో లతా మంగేష్కర్ని చూసిండు ఆయన.
ఆయన ఒక పాట పాడమని, సార్ ఏంది సార్ నన్ను ఈవెంట్కి రమ్మంటే వస్తా, ఏమన్నా హెల్ప్ చేయమంటే చేస్తా, ఏదన్నా వేరే చేయమంటే ఆఖరికి సినిమాలో క్యామియో చేయమన్నా చేస్తా, కానీ నేను పాడుడేంది, మా నేను పాడుడు గురించి మీరు నన్ను న- ఆయన ఎంత నమ్మినా టూ మంత్స్ ఎవ్రీ డే ఒక ఏడెనిమిది మిస్ కాల్, నాకేమో ఎత్తలేక నాకేమో బాగా అనిపిస్తలేదు. మన ఇప్పుడు పాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గొంతు ఉండాలి, అది- అదేదో ఉంటుంది సార్, అన్నీ చేసిన అది ఒకటి వదిలేస్తా, వదిలేనియండి కొంచెం. సో సినిమాకి బాగా పైసలు రావాలి. All the best to the whole team. Yeah, thank you.
అంటే మా ఓల్డ్ సిటీలో ఎట్లుంటుందంటే, అరే ఏం గలీజ్ వాడినవరా అంటారు. అంటే గలీజ్ ఇన్ the sense దానికి ఒక పాజిటివ్ మీనింగ్ ఉంటుంది, దట్ ఎంత మస్తు వాడినావు అని. సో అట్లా I want to congratulate using గలీజ్ word. So congratulations to Galeez producer, <laughs> congratulations to Galeez director, congratulations to these Galeez girls, congratulations to these Galeez boys, and congratulations to our own inspiring Vishwaksen, who అంటే చాలామంది యంగ్ యాక్టర్స్ తనని ఇన్స్పైర్ అవుతూ మూవీస్ తీస్తూ ఉంటారు. So congratulations, thank you sir, congrat so thank you so much Galeez Vishwaksen for coming and launching the song. <laughs> So thanks to me myself the Galeez Rahul. Thank you, thank you and all the best. Thank you.
Thank you media, thank you. So soon ఇంకా బోల్డ్ అంత కాంటెంట్ రాబోతుంది సినిమా నుంచి. ప్లీజ్ మీ రివ్యూస్ అన్నీ షేర్ చేయండి. ఆగస్ట్ రెండున వరల్డ్ వైడ్గా సినిమా రిలీజ్ అవబోతుంది. I wish only the best to the whole team of Roti Kapda Romance. Thank you, thank you so much.